Hi friends, welcome to my channel Babbu Telugu vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. దేనికోసం అంటే మొన్న మా మేనల్లుడు పెళ్ళయింది కదా, ఈరోజు satyanarayana వ్రతం చేసుకుంటున్నారండి వాళ్ళు. దానికోసం వెళ్ళాము నేను మా వారిద్దరమును. మేము వెళ్ళేటప్పటికి పూజారి గారు ఇవన్నీ మొత్తం సర్వం సిద్ధం చేస్తున్నారండి. ఆయన ప్రసాదం అది కలుపుతూ ఉన్నారు. ఈ లోపల బయట టిఫిన్స్ అవి తింటున్నారండి అందరూ. మా వారు నేను కూడా కూర్చున్నాం టిఫిన్ చేసేద్దామని. ఒక పక్క టిఫిన్లు, ఒక పక్కన పూజ హడావిడి, ఒక పక్క వంటలకి మధ్యాహ్నం భోజనాలకి అన్నీ రెడీ అవుతున్నాయండి. ఇక్కడ వీళ్ళు వెజిటేబుల్స్ అన్నీ కట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా వాళ్ళు అందరు హడావిడి చూసారా ఎలా ఉందో. ఇక్కడైతే వీళ్ళు దేవుడికి ప్రసాదాలు చేస్తున్నారండి. పూజ దగ్గరికి ఆల్రెడీ బూర్లు అయితే వేసేశారు. ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇంకా దేవుడి నైవేద్యం కోసం పులిహోర కూడా రెడీ చేస్తున్నారండి. చింతపండు పులుసు ఒకళ్ళు పట్టిస్తుంటే ఒకళ్ళు పోపు వేపుతుంటే అలా అందరూ మంచి హడావిడిగా చాలా చక్కగా అన్నీ చక్క పెడుతున్నారు. పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు కదా వాళ్ళందరూను. ఇక్కడైతే టెంట్ వేశారండి. పోపు అయితే చూసారా ఎట్లా ఎగుతుందో. ప్రసాదాలన్నీ స్నానం చేసి మనమే చేసుకోవాలి కదా, దానికోసం వంట వాళ్ళకి ఇవ్వకుండా ప్రసాదాలన్నీ వీళ్ళే చేశారండి. మొత్తం స్నానం చేసి బూరెలు రెడీ అయిపోయింది, పాయసం అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా పులిహోర ఒకటి కలిపేస్తే మొత్తం తొమ్మిది రకాల పెట్టారు. పచ్చిమిర్చి కరివేపాకు వేస్తాను కానీ పులిహోరకు అందం కూడా ఉండదు కదా. ఆ రెండు వేసేటప్పుడు గుమ్మగుమ్మలు ఆడిపోతుందండి పోపు. ఈవిడే చేస్తున్నారన్నమాట పులిహోర. చాలా బాగా కలిసిపోతారు ఈవిడ, ఎంత చక్కగా మాట్లాడతారు అందరితోటి, చాలా తొందరగా కలిసిపోతారు. ఒకరు కలుపుతుంటే ఒకరు చేస్తుంటే మాటలు చెప్పుకుంటా కబుర్లు చెప్పుకుంటా చేస్తే ఏ పని చేసినా అసలు చేసినట్టే ఉండదు కదా. అలా చక్కగా నీట్గా పూజ దగ్గర అన్నీ రెడీ చేశారు. చక్కగా పూజ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. మొత్తం అంతా చూసారండి. ఇవన్నీ అయిపోతున్నాయి. ఇంక ఈ లోపల దేవుడికి ప్రసాదంగా బూరెలు తీసి పక్కన పెట్టేశారండి, లోపల పెట్టేశారు. ఇంకా మిగిలినవి ఉంటాయి కదా. బూరు చూసారా ఎంత రౌండ్గా బోండా, మైసూర్ బోండాలా వేసారండి. ఆ రోజు టిఫిన్ కూడా అదే. నేను బోండాలా బూర్లా అని అడిగాను అనమాట. బూర్లు అంటే అయితే విరిసి చూపించండి అంటే ఆవిడ విరిసి చూపించారు. పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఈ లోపల బూరు తింటున్నానండి నేను. ఇంకా ఏంటి ఏం చేస్తున్నారు మా మేనల్లుడు పెళ్లి వీడియో చూసారా లేదా? ఇంకా మీరు చూస్తే అందరూ లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు.
శ్రీ గురుభ్యో నమో నమః.
శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. నమః satyanarayana స్వామి దేవతాభ్యో నమో నమః. ప్రారంభః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమో నమః. ఓం జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. ఏకథానైమిసారణ్య ఋషస్సౌనకాదయః ఋషయస్సౌన పౌనకానుగురుః రమా ఏకదానైమిసారణ్య ఋషస్సౌనకాదయః. పూర్వకాలమున నైమిసారణ్యమునందు శౌనకాది ఋషులందరూ కూడా కూర్చుని ఉన్నారట. అక్కడకు సమస్త పురాణము తెలిసినటువంటి మహానుభావుడైనటువంటి సూతుల వారు వచ్చి ఉన్నారు. సూతుల వారిని వచ్చి శౌనకాది ఋషులందరూ కూడా ఒక ప్రశ్న వేశారట. సూత మహానుభావ, వ్రతముల చేతన, తపస్సుల చేతన, యజ్ఞయాగాదుల చేతన దేని వలన మానవుడు కోరినటువంటి కోరికలన్నీ పొంది అంత్యమునందు వైకుంఠమునికి చేరగలడో అటువంటి తేలికైనటువంటి వ్రత ఉపాయం ఏదైనా ఉంటే తెలియజేయమని చెప్పి శౌనకాది ఋషులందరూ కూడా ఆ సూత మహాముని కోరి ఉన్నారట. ఆ సూత మహాముని దానికి సంతసించినటువంటి వాడై, ఋషీశ్వరులారా, పూర్వకాలమున ఈ ప్రశ్ననే నారద మహాముని వైకుంఠమునటువంటి మహావిష్ణువుని అడిగి ఉన్నాడు. ఆ వృత్తాంతమంతా కూడా చెప్తూ ఉన్నాను, సావధానిస్తులై వినండి అని చెప్పి ప్రారంభ చెప్పడం ప్రారంభించారట. ఒకనొక సమయంలో నారదుడు భూలోక భూలోక సప్తలోకాలన్నీ కూడా తిరుగుతూ భూలోకమునకు వచ్చి ఉన్నాడట. ఇక్కడ ఉన్నటువంటి ఆ నారద మహాముని, ఆ వచ్చినటువంటి భూలోకంలో వచ్చినటువంటి నారద మహాముని ఇక్కడ ఉన్నటువంటి ఈ భూలోకంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తమ యొక్క నిత్య కృత్యములో పడి అనేకమైన పాపకార్యములు చేయొచ్చు. ఆ పాపకార్యముల యొక్క ప్రాయశ్చిత్తార్థమై మరలా మరలా జన్మలు ఎత్తుతూ ఉన్నారట. ఆ యొక్క పాపకార్యములు అయ్యో వీరి యొక్క కష్టాలు తీరేటువంటి ఉపాయము లేదా అని చెప్పి ఆలోచించినటువంటి వాడే ఆ మహావిష్ణువు మహాస్వరు మహావిష్ణువే వీరి యొక్క కష్టాలన్నీ తీర్చగలడు సుమా అని చెప్పి ఆలోచించినటువంటి వాడై భూలోకం నుండి బయలుదేరి వైకుంఠానికి బయలుదేరి పెట్ట మహా ఆ నారాయణ మహామంత్రాన్ని జపం చేసుకుంటూ ఓం నమో నారాయణాయ నమః అని ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ వైకుంఠానికి వెళ్ళాడట. వెళ్ళేసరికి ఆ మహావిష్ణువు ఏ విధంగా ఉన్నట్ట, తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంకుచక్ర గదా పద్మ వనమాలా విభూషితం. చక్కని తెల్లని దేహకాంతితో నాలుగు భుజములు కలిగినటువంటి వాడై, నాలుగు భుజములు ఎందు కూడా శంఖము చక్రము గదా పద్మము వనమాల ధరించినటువంటి వాడై దేదీప్యమానంగా లక్ష్మీ సమేతుడై ఆ పాలసముద్రంలో ఉన్నటువంటి శేషతల్పంపై శయనించి దర్శనమిచ్చాడట. ఆ నారద మహాముని ఆ స్వామి యొక్క దర్శనాన్ని చేసుకోగానే అనేక విధములుగా స్తోత్రము చేశాట. మహానుభావ ఆది మధ్యాంతహీనాయ నిర్గుణాయ గుణాత్మనే, మహానుభావ ఆది మధ్యాంతరహితుడవు నిర్గుణ స్వరూపుడవు, నీ యొక్క భక్తుల యొక్క కష్టాన్ని నిమిషం మాత్రం తీర్చగలిగిన వాడు అని చెప్పి అనేక నిర్మించాడు. దానికి సంతసించినటువంటి వాడే మహాను నారద, లోకం యొక్క హితము కోరి చక్కనటువంటి ప్రశ్న వేశావయ్యా. నా యొక్క రూపమైనటువంటి satyanarayana స్వామి వ్రతం కలదు. ఆ వ్రతాన్ని కనుక చేసుకున్నట్లయితే చక్కనటువంటి ఫలితాన్ని ఇస్తుంది సుమా.
ఇహమునందు భోగభాగ్యములు కలిగించడమే కాదు, అంత్యమునందు నన్ను చేరగలరు సుమా అని చెప్పి దుఃఖ శోకాది శమనం ధనధాన్య వర్తనం, దుఃఖ శోకాలన్నీ కూడా నశింపచేస్తుందయ్యా, ధనధాన్యాలు ఇస్తుంది. ఏ కోరికతైతే వ్రతం చేసుకుంటామో ఆ కోరిక నెరవేరుతుంది సుమా అని చెప్పి చెప్పాడు. దానికి సంతోషించినటువంటి నారద మహాముని, మహా ఋషి మహానుభావ, మరి వ్రతాన్ని అయితే చెప్పావు కానీ ఈ వ్రతాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, దీనికి పూర్వం ఎవరు
వ్రతం అయితే అన్నయ్య, వదిన, మా అల్లుడు, మా అమ్మాయి అందరూ కూర్చొని నలుగురు చేసుకున్నారండి. రెండు జంటలు కూడా కూర్చొని చేసుకున్నారు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. పూజారి గారు అయితే మంత్రాలు చాలా బాగా చదివారండి. వ్రత విధానం, వ్రత కథ చదువుతారు కదా, కథ మొత్తం అంతా అయితే చాలా బాగా అంటే చాలా బాగా స్పష్టంగా క్లియర్ కట్గా అయితే చదివారు. పూజ ఒక పక్కన పూజ జరుగుతుంది, ఒక పక్కన వంటలు జరుగుతున్నాయండి. పంతులు గారు కొంచెం గట్టిగా చెప్పండి అంటే పాపం ఆయన గట్టిగా కూడా చెప్ చదివి వినిపించారండి. మొత్తం అంతా చెప్తారు కదా, వాళ్ళకంతా నోటెడ్ అయిపోతూ ఉంటుంది. ఒక్కొక్క కథకు ఒక్కొక్క కొబ్బరికాయ కొట్టాలి కదండి, అలాగే ప్రతి కథకు ఒక్కొక్క కాయ కొడుతూ ఉన్నారు.
చూసినట్లయితే నిత్యము అన్నదానం జరిగేటువంటి కాశీపట్టణంలోనే నాకు తినడానికి పిడికుడు కూడా ఆహారం లభించలేదు. కాబట్టి ఎటువంటి పాపకార్యాలన్నీ చేశానో కదా గత జన్మలో అని దుఃఖిస్తున్నానయ్యా. నా యొక్క ఈ కష్టాలు తీరేటువంటి ఉపాయం ఏదన్నా ఉంటే తెలియజేసి నన్ను పుణ్యం కట్టుకోసుమా అని చెప్పి నమస్కరించుకుని వేడుకున్నాడు. దానికి ఎందుకయ్యా కష్టాలు ఎల్లకాలం వస్తాయా? కష్టాలు మానవుడికి రాకపోతే మానవు మానవుడికి వస్తాయటయ్యా. కాబట్టి కంగారు పడవద్దు సుమా. ఎప్పుడూ కూడా కష్టం ఉంది అంటే దాన్ని ఆ భగవంతుడిని తట్టుకునే శక్తిని ప్రేమని చెప్పి ప్రార్థించు సుమా, తప్పకుండా నీ కష్టాలు తీరిపోతాయి. అంతేకాదు, స్వామి యొక్క వ్రతం ఉంది, satyanarayana swamy vratham. ఆ వ్రతాన్ని చక్కగా ఈ గంగానది తీరంలో నీ స్వగృహంలో ఉన్నటువంటి గంగానది తీరంలో ఉన్నటువంటి స్వగృహంలో చేసుకుని చక్కగా ఆ స్వామి ఆశీస్సులు పొందుకో, నీ యొక్క కష్టాలన్నీ కూడా మటుమాయమైపోతాయి సుమా అని చెప్పి ఆ వ్రత విధానం అంతా కూడా తెలియజేసి అంతర్ధానమయ్యాడు. అయ్యేసరికి బ్రాహ్మణోత్తముడి ఇంటికి వెళ్ళాడు. చక్కగా తన భార్యతో, అనుకూలంగా ఉన్నటువంటి భార్యతో
పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అందరూ ఒకసారి దేవుడికి నమస్కారం చేసుకుని వస్తూ ఉన్నారనమాట అందరూ. పూజ మాత్రం చాలా బాగా జరిపించారు. ఇంటి దగ్గర ఫ్రెష్గా అరటి చెట్లు ఉన్నాయండి వాళ్ళకి, ఆ చెట్లు కొట్టి కట్టినట్టున్నారు. చాలా బాగుంది మండపం అయితే మాత్రం. మా అల్లుడు మా అమ్మాయి చూసారా, మా అల్లుడు ఎంత హైట్ ఉన్నాడో, ఆజానుభావుడు అనమాట మా అల్లుడు. ఈ పేరు మీకు కూడా నచ్చే ఉంటుంది. నచ్చితే అందరూ కనుక ఒక్కసారి ఆశీర్వదించండి వాళ్ళిద్దరిని. చల్లగా సుఖంగా సంతోషంగా ఎల్లవేళలా ఆనందంగా ఇద్దరి మాట ఒకటే అయి ఉండాలని మాత్రం దీవించండి. చూసారా మండపం ఎంత బాగుందో. పంతులు గారు ఇంక రిలాక్స్ అయిపోతున్నారు.
ఈ లోపల అందరూ బట్టలు అది పెడతారు కదండి, పీటల మీద కూర్చున్న వాళ్ళందరికీ. అలాగా వాళ్ళ వాళ్ళ నాలుగురికి నలుగురికి బట్టలు పెడుతూ ఉన్నారనమాట. వాళ్ళ సైడ్ పుట్టింటి వాళ్ళు, వీళ్ళ సైడ్ పుట్టింటి వాళ్ళు అందరూ చుట్టాలు బంధువులు వచ్చిన వాళ్ళు అందరూ అయితే బట్టలు పెడుతూ ఉన్నారు. తనే మా అన్నయ్య అండి. అలా వెళ్ళేవాడు సిమెంట్ కలర్ శారీ కట్టుకున్నవాడు మా వదిన. ఈ పూజలో హడావుడంతా పూజలోనే కదండి, ఎక్కడ చూసినా హడావుడంతా ఆడవాళ్ళదే ఉంటుంది.
ఇందిరారమణ గోవింద
దేవుడికైతే హారతి ఇస్తున్నారండి ఇప్పుడు. దేవుడికి హారతి ఇచ్చాక మళ్ళీ వీళ్ళకి కూడా హారతి ఇవ్వాలి కదా.
గోవిందా గోవిందా
గోవింద అండి కొంచెం గట్టిగానండి.
గోవిందా ఇందిరారమణ గోవింద గోవింద అక్రూర వరద గోవింద గోవింద లక్ష్మీరమణ గోవింద గోవింద.
మళ్ళీ ఉంది మైక్ ఉంది. గోవిందాను మళ్ళీ మళ్ళీ గోవిందా గోవిందన్. ఈ చిన్న పాప చూసారా ఎంత క్యూట్గా మనం ఏదంటే అదే అంటుందండి. అసలు కొత్త పాత మొహమాటం ఏమీ లేదు, చాలా హుషారుగా ఉంది, చాలా హైపర్ యాక్టివ్ అనమాట అమ్మాయి అయితే మాత్రం. మనం ఏదంటే అదే అనేస్తుంది. అసలు చక్కగా ఆడుకుంటుంది, బుట్ట బొమ్మలా తిరుగుతుంది, చక్కగా ఆడుకుంటుంది. పాపకు దిష్టి తగులుతుంది, ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మ దిష్టి తీస్తుందో లేదో ఏంటో మరి. ఇప్పుడు అందరూ బట్టలు పెడుతున్నారండి. మా వదిన వాళ్ళ అన్నయ్య అనమాట, ఆయన వాళ్ళ వదిన అన్నయ్య. ఈ కార్యక్రమాలు ఇలా జరుగుతూనే ఉంటాయి కదండి. అందరినీ అయితే నేను షూట్ చేయలేకపోయాను, అందరినీ వీడియోలో పెట్టలేకపోయాను, కొంతమందిని అయితేనే పెట్టగలిగాను. ఎందుకంటే వీడియోలు అయితే చాలా ఎక్కువైపోతుందండి దానికోసమే. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది మా అన్నయ్య అందరికీ అన్నయ్య, ఎంతమందికి అన్నయ్య అంటే అందరికీ అన్నయ్య, మా అన్నయ్య ఒకడే అందరికీ అన్నయ్య, అందరూ అన్నయ్య అన్నయ్య కాళ్ళు ఎలా పెట్టి దండం పెట్టుకుంటాం అనేవాళ్ళు, అందరికీ అన్నయ్య అయ్యాడు మా అన్నయ్య.
పూజ అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. పంతులు గారు అందరికీ పంచామృతాలు ప్రసాదం అయితే పెడుతున్నారు. ఎంత పూజ చేసినా ఏది చేసినా మనం లాస్ట్లో ప్రసాదం అనేది తీసుకోకుండా అస్సలు లేవకూడదంటండి. ప్రసాదం తీసుకున్న తర్వాత మనం బయటికి వెళితే మొత్తం ఎంత పూజ చేసినా మనం అది ముడుతుందంట. ప్రసాదం తీసుకోకుండా అస్సలు వెళ్ళకూడదు. నేను ఏ పూజ దగ్గరికి వెళ్ళినా అడిగి మరీ కొంచెం ప్రసాదం పెట్టండి అని తీసుకుని అయితే మాత్రం తప్పకుండా బయటకు వస్తాను. ఆయన అందరికీ ప్రసాదం అయితే పెడుతున్నారండి. satyanarayana ప్రసాదం అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉంటుందండి, అందరూ చాలా ఇష్టపడతారు కదా. ప్రసాదం తీసేసుకుని కొంతసేపు కూర్చొని భోజనం చేసి వెళ్ళిపోవడం అండి. కానీ ఏమేమి వంటలు చేశారో కూడా మొత్తం మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి వంటలు మొత్తం, చాలా బాగా చేశారు. చాలా ఎక్కువ ఐటమ్స్ పెట్టారు, చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి వంటలు. నాకు కూడా ప్రసాదం పెట్టారు. కళ్ళకద్దుకుని మనం ప్రసాదం తింటే ఎంత పూజ చూసినా ఎంత కథ విన్నా లేకపోయినా ప్రసాదం తీసుకుంటే కథ విన్న ఫలితం అయితే మాత్రం దక్కుతుందంటండి మనకి. బయట మా చుట్టాలందరూ వచ్చారు కదా, వీళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారు. లోపలైతే అందరూ పట్టరు కదా, బయట కూర్చున్నారు. అన్నీ చాలా బాగుందండి. వీళ్ళకి బయట ఓపెన్ ప్లేస్ అయితే ఎక్కువ ఉంది. ఒక పక్కన అరటి చెట్లు ఉన్నాయి, ఒక పక్కన వీళ్ళందరూ కూర్చున్న ఇల్లు కూడా పెద్దదే అండి, బాగా సరిపోయింది. బయట ఒక పక్కన వంటలు చేయడం, ఒక పక్కన భోజనాలు పెట్టడం, చాలా చక్కగా ఏంటంటే అన్నీ కళ్ళ ముందే జరిగినట్టు ఉందన్నమాట. చాలా బాగుంది. వెరైటీస్ అయితే ఇవ్వండి వంటలు చూడండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి. సర్వే జన సుఖినో భవంతు. బాయ్ అండి. ఈ వంటలు అయితే ఇవ్వండి, మొత్తం చూసేయండి. చూసి మీరు కూడా ఈ వెరైటీస్ అన్నీ చూసి తనివి తీరా ఆస్వాదించి మా పిల్లల్ని ఇద్దరిని దీవిస్తారని, దీవించి మేము మంచి మనసుతో వాళ్ళని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇంతటితో ఈ వ్లాగ్ ముగిస్తున్నానండి. మరొక కొత్త మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Okay, bye.